మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Delhi పోలీసులు సమన్లు జారీ చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah Fake Video కేసులో రేవంత్ రెడ్డికి సమన్లు ఇచ్చారని తెలుస్తోంది. ఈ మేరకు వచ్చే నెల ఒకటోవ తేదీలోపు వివరణ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డికి ఆదేశాలు జారీ చేశారు. అయితే రిజర్వేషన్లు రద్దు చేస్తున్నారని Amit Shah పేరుతో ఉన్న ఫేక్ వీడియోను కాంగ్రెస్ వైరల్ చేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో హోంశాఖ ఫిర్యాదు మేరకు Delhi Special Cell పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీసీ, IT act కింద పోలీసులు కేసు రిజిస్టర్ చేయగా ఫేక్ వీడియో ఎవరు తయారు చేశారన్న దానిపై ఐఎఫ్ఎస్ఓ దర్యాప్తు చేపట్టింది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.